Hi friends, ఇందులో ఒక కీలకమైన అంశం మనం మాట్లాడుకోబోతున్నాం, మరికొన్ని విషయాలు చాలా చర్చించుకోబోతున్నామండి. నాకు నిజానికి ఈ టాపిక్ ఇక క్లోజ్ చేయాలని చెప్పింది, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి టాపిక్. కానీ ఏమవుతుందంటే ఈ కేసుకు సంబంధించి బయట ఇంప్రూవ్మెంట్స్ వరుసగా వస్తున్నాయి, దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంది, రిపర్కషన్స్ చాలా ఉన్నాయి, అందువల్ల మాట్లాడాల్సి వస్తుంది. బట్ మాట్లాడుతున్నప్పటికీ ఏదో ఒక విషయాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము, విశ్లేషించుకునే ప్రయత్నమే చేస్తున్నాం వీడియోస్లో తప్ప ఏ హీరోలను దైవాంశ సంభూతుల్లాగా మనము గాల్లోకి లేపి మనమేమి ఎప్పుడు కూడా మాట్లాడడం లేదు. అది కూడా మీరందరూ కూడా గమనించే ఉంటారు అనుకుంటాను. ఆల్రెడీ నేను మొన్నటి నుంచి వేరే టాపిక్స్ మళ్ళీ మొదలెట్టాను. పివి నరసింహారావు గారి వర్ధంతి అండి మొన్న డిసెంబర్ ఇరవై మూడు వీడియో పబ్లిష్ చేశాను. ఎంత తక్కువ మంది చూశారో మీరు చూడండి అయ్యా ఆ వీడియో. ఒక పుస్తకంలో ఏం రాశారు, పివి నరసింహారావు గారికి ఎంత అవమానం జరిగింది మరణించినప్పుడు, దాని ఇంపాక్ట్ ఏంటి, వారిని గుర్తు చేసుకుంటూ డిసెంబర్ ఇరవై మూడున వీడియో పెడితే ఎంత తక్కువ మంది చూశారో చూడండి. వాజ్పేయి గారి పుట్టినరోజు అండి డిసెంబర్ ఇరవై ఐదు. ఒకరోజు ముందుగానే డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన వాజ్పేయి గారి హిందీ కవిత, ఆ హిందీ కవితను తెలుగులోకి అనువదించి విశ్లేషణతో సహా అందివ్వడం జరిగింది. కనీసం పదిహేను వందల మంది అన్న చూసారేమో చూడండి అయ్యా ఆ వీడియో. ఈ రోజే ఉంటుంది. వీడియోలు చూడరండి, కొన్ని ఉపయోగపడే వీడియోలు ఇట్లా వరుసగా పెట్టుకుంటూ వస్తా కదా, చూడరు చాలా మంది. మళ్ళీ వేరే వీడియోలు ఇప్పుడు allu arjun పెట్టేవారు ఎన్ని రోజులు పెడతారండి ఈ వీడియోస్, ఈ వీడియోస్ పెడతారు ఆ వీడియోస్ పెడతారు అని చెప్పి నాకు నీతులు రాస్తుంటారు. తిట్టేవాళ్ళు ఒకవైపు. బాబా ఎంత హిపోక్రసీ అండి సమాజంలో. చూడండి మీరు వాజ్పేయి గారి ఆ కవిత దానికి సంబంధించిన వీడియో మీరు ఓపెన్ చేసి ఎంతమంది చూశారు చెప్పండి. పివి నరసింహారావు గారి వీడియో మనం పెట్టిన ఎంతమంది చూశారు చెప్పండి. ఇక విషయానికి వద్దాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా allu arjun సంధ్యా థియేటర్కు సంబంధించిన కేసు గురించి ఆయన మాట్లాడుతూ ఒకానొక సీరియస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అంటే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్లు ఇక బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంచడానికి వీల్లేదు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా బెనిఫిట్ షోస్కి సంబంధించి. ఆ దెబ్బకండి ఒక్కసారి టాలీవుడ్లో ఉన్న బడా నిర్మాతలు, బడా హీరోలు ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. గత రెండు రోజుల నుంచి చూడండి, ఒక్కొక్కరు అసలు ఎంత సైలెంట్ అయిపోయారంటే, అంతకుముందు allu arjun అరెస్ట్ అయ్యి బెయిల్ వచ్చి ఆయన ఒక రాత్రి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ డే పొలోమని చెప్పి లైన్ కట్టి allu arjun ఏదో భారతదేశం కోసం పోరాటం చేసిన సైనికుల్లాగా పెద్ద పెద్ద నిర్మాతలు, హీరోలు ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించడము ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి ఎప్పుడైతే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ టికెట్ల గురించి కూడా ఒక్కసారి ఆ తేనె తుట్టెని కదిపారో దెబ్బకు టాలీవుడ్ నిర్మాతలలో, హీరోల గుండెల్లో రాళ్లు పడ్డాయి. ఎందుకంటే అసలే రాబోయేది సంక్రాంతి. సంక్రాంతికి ఆ తర్వాత పెద్ద పెద్ద సినిమాలు విడుదలకున్నాయి. చిరంజీవి గారి విశ్వంభర, అలాగే సంక్రాంతికి ఫస్ట్ రాబోతున్నది డైరెక్టర్ శంకర్ గారు తీసినటువంటి Ram Charan movie Game Changer. ఆ గేమ్ చేంజర్ గనక బెనిఫిట్ షో లేకుండా, టికెట్ల రేట్లు పెంచకుండా గనక జరిగిందా, నష్టపోయేది రామ్ చరణ్ కాదు, నష్టపోయేది Dil Raju గారు. స్పష్టంగా మనకు అర్థమవుతోంది. వెంకటేష్ గారి సినిమా ఒకటి రాబోతోంది, ఇట్లా వరుసగా అండి నాగార్జున గారి సినిమా రాబోతోంది, పెద్ద పెద్ద హీరోల సినిమాలు వరుసపెట్టి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ నిర్మాతల గుండెల్లో రాళ్లు పడ్డాయి, వాయమ్మ నాయనో ఏందిరా బాబు పరిస్థితి అని చెప్పి. ఇప్పుడు ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకునే ఆ లైన్లోకి వచ్చారండి అందరూ కూడా. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అసలు allu arjun కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీలు పోయాయా, ఆయన ఇంటికి లైన్ కట్టారు. అదే మరణించినటువంటి సామాన్య మహిళ రేవతి, ఆమె కుటుంబాన్ని పరామర్శించడానికి ఎంతమంది వెళ్లారు, ఆ అబ్బాయి శ్రీతేజ్ పరిస్థితి ఏమిటి అని చెప్పి మీలో ఎంతమంది వాకబు చేశారు అని చెప్పి తడిపిన చెప్పుతో ఫాట్ ఫాట్ అని కొట్టినట్టుగా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చేసరికి దెబ్బకు అందరూ ఉలిక్కి పడ్డారండి. ఇక ఆ మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్ ఇప్పుడు కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచి నిన్న ఆయన యాభై లక్షల రూపాయల చెక్కును రేవతి గారి భర్త చేతికి, అది కూడా కోమటిరెడ్డి గారు, మంత్రి కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో అందించారు. అదొకటి జరిగింది. ఇక తెర వెనక కూడా చాలా చాలా పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద నిర్మాతలు రేవంత్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా Dil Raju గారు ఆయన మీడియా ముందుకొచ్చి ఒక సమావేశాన్ని నిర్వహించారు. నిజానికి Dil Raju గారు గత కొన్ని రోజులుగా అండి గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్ భా అందులో భాగంగా యుఎస్ఏలో ఉన్నారు. నిన్నగాక మొన్న టెక్సాస్ రాష్ట్రంలోని డాలస్లో యుఎస్ఏలో గేమ్ చేంజర్ ఈవెంట్ కూడా చాలా భారీగా జరిగింది. రామ్ చరణ్ అక్కడికి వెళ్ళడము అదంతా కూడా మీకు తెలిసే ఉండొచ్చు, అంటే రెగ్యులర్గా ఈ సినిమాలకు సంబంధించిన అప్డేట్లు చూసే వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు. ఇక Dil Raju వెనక్కి రాగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టికెట్ రేట్లను కనుక పెంచడం మానేసిందా, గేమ్ చేంజర్కి ఫస్ట్ దెబ్బ పడుతుంది, తర్వాత చాలా సినిమాలకు వీళ్ళు వేసుకున్నటువంటి లెక్కలు అంచనాలన్నీ తప్పుతాయి. అందుకని చెప్పి వెళ్తున్నారండి. రేపో ఎల్లుండో Dil Raju గారు రేవంత్ రెడ్డి గారిని కలుస్తారు. కలిసి అందులోను తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖులతో చర్చించి ఈ allu arjun సంధ్యా థియేటరు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రికి టాలీవుడ్కు మధ్య ఏర్పడినటువంటి గ్యాప్లో తాను వారధిగా ఉండి పరిష్కారం చేస్తాను అని చెప్పి Dil Raju గారు అంటున్నారు. ఎందుకంటే తాను టీఎఫ్డిసి చైర్మన్గా కూడా ఆ మధ్య గెలిచారు Dil Raju గారు. సో ఆయన వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక Dil Raju గారు వీళ్ళందరూ ఇప్పుడు నిద్రలేచి తెలుగు సినిమా పరిశ్రమ తరపున రేవతి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటాం, రేవతి భర్త భాస్కర్ గారికి ఉపాధి కల్పించేందుకు సిద్ధంగా ఉన్నాం, శ్రీతేజ్ ఆరోగ్యం మెరుగుపడుతుందని వైద్యులు అంటున్నారు, వైద్యులు మెరుగైన చికిత్సను అందిస్తున్నారు, త్వరలోనే శ్రీతేజ్ పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లా ఆయన మాట్లాడడం మొదలెట్టారు. శ్రీతేజ్కి అండగా ఉంటాం, కుటుంబానికి అండగా ఉంటాం. ఇప్పుడు అందరండి ఒక్కొక్కరు లైన్ కట్టి ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం మీరు గమనించవచ్చు. అయితే అండి ఈ టాలీవుడ్ నిర్మాతలు కానీ హీరోలు కానీ మీరు గమనిస్తే అప్పటి వరకేమో allu arjun లైన్ కట్టారు, వెళ్ళారు, ఓ చూసాం. రేవంత్ రెడ్డి టిక్కెట్ల విషయం ఎప్పుడైతే కదిపారో ఇక స్టార్ట్ అయింది గుబులు. ఎలాగైనా సరే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకొని అయ్యా బాబు అని, అంటే డైరెక్ట్గా కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఉండదు కాబట్టి ముందైతే ఫస్ట్ కెమెరాలు అవన్నీ ఆపేసిన తర్వాత నాలుగు గోడల మధ్యలో ఆ గదిలో కూర్చొని ఆయనకు దండం పెట్టి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, దయచేసి మాకు టికెట్లు రేట్లు పెంచుకునే అవకాశాన్ని కల్పించండి. మీరు ఇట్లా గుస్సా అయితే ఎట్లా సార్, మీరు ఇట్లా సీఎం గుస్సా అయ్యారంటే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి, దయచేసి మీరు కాస్త మాకు సహకరించండి, మీకేం కావాలో మేము సహకరిస్తాము. ఇటువంటివన్నీ కూడా జరగబోతూ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం వారం రోజుల క్రితమే ఎక్స్పెక్ట్ చేసి మన వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం. నిజానికి రేవంత్ రెడ్డి గారు కూడా అసలు allu arjun మీద ఏం కోపం లేదు, ఆయనకు అసలు పర్సనల్ ఈక్వేషన్ కూడా లేదు, ప్రేమ లేదు, ద్వేషం లేదు, ఏమీ లేదండి. రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు ఒళ్ళు మండడం స్టార్ట్ అయిందంటే పోలీసుల మీదికి allu arjun అండ్ కో చాలా తెలివిగా తప్పును నెట్టే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే పోలీసులదే తప్పు అని చెప్పి నెట్టే ప్రయత్నం చేశారో రేవంత్ రెడ్డి గారికి ఒళ్ళు మండిపోయింది. ఎందుకంటే పోలీస్ అనేవాళ్ళు పార్ట్ ఆఫ్ the government అవుతారు. పోలీసులకు చెడ్డ పేరు వస్తోంది డిపార్ట్మెంట్కు అంటే దాని అర్థం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి అర్థం, ఆ ముఖ్యమంత్రికి చెడ్డ పేరు వస్తోంది అని చెప్పి అర్థం, ఆ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు అనేటువంటి అర్థం డైరెక్ట్ ఇన్ఫరెన్స్ వచ్చేస్తుంది. అరే మీరు తప్పు చేసి మీరు ముషీరాబాద్ అక్కడి నుంచి ఫ్లైఓవర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఆ మీదుగా సంధ్యా థియేటర్ లోపలికి వచ్చేంత వరకు రోడ్ షో నిర్వహించి పక్కనున్న థియేటర్లలో ఉన్నటువంటి జనాలు కూడా పరిగెత్తుకొచ్చి అక్కడ ఒక గలాటా ఏర్పడి రచ్చరచ్చ అయ్యి గేట్లు ఓపెన్ చేయగానే ప్రవాహంలాగా లోపలికెళ్ళి తొక్కిసలాట జరిగి ఇన్ని జరగడానికి కారణమైనటువంటి హీరో కనీసం ఆయన ఇమ్మీడియట్గా వెళ్ళి ఆ రేవతి గారి కుటుంబాన్ని పరామర్శించడం కానీ, టాలీవుడ్ పెద్దలు ఇమ్మీడియట్గా వెళ్ళి పరామర్శించడం కానీ, ఏం జరిగిందని మానవత్వపు కోణంలో చూడడం కానీ అదేమీ లేకుండా అల్లు అర్జున్ని పరామర్శించడానికి లైన్ కట్టారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. పైగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం టికెట్ల విషయంలో అండి వీళ్ళకి ఏమీ అన్యాయము చేయలేదు, ఏమీ చేయలేదండి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద కక్ష కట్టింది అన్నట్టుగా కొంతమంది రకరకాల ప్రచారాలు ఇవన్నీ దొంగ తెలివితేటలు చాలామంది వాడారు. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు, అందులోనూ బీఆర్ఎస్ పార్టీ గిల్లిన గిల్లుడు సామాన్యమైన గిల్లుడు కాదు, గిల్లి గిల్లి వదిలారన్నమాట. ఏదో చదరంగంలో పావులాడుతున్నట్టు గిల్లారు. జనంలో ప్రతిపక్షాలు ఏం చేస్తుంటాయో మన భారతదేశంలో దిక్కుమాలినటువంటి పని అదే దిక్కుమాలిన పని డైరెక్షన్లోనే వెళ్ళారు. కానీ అది కూడా ప్రతిపక్షాలకు బ్యాక్ ఫైర్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అండ్ పోలీసుల మీద ఎక్కువ పాజిటివ్గా అనేది ఒక వేవ్ అనేది క్రియేట్ అయింది. తర్వాత అసలు రేవంత్ రెడ్డి ఏమన్నా వీళ్ళ టికెట్ల విషయంలో ఇంటర్ఫియర్ అయ్యారా, లేకపోతే తగ్గించారా, పెంచనని చెప్పారా, లేకపోతే మీరందరూ వచ్చి నన్ను కలవాలి, నాకు దండాలు ఎట్టాలి, అప్పుడే నేను పెంచుతాను, అవన్నీ ఏం చెప్పలేదండి. ఆయన కామ్గా ఆయన సరే పెంచుకో పెంచుకోండి అని చెప్పి ఆయన ఒక సంతకం పెట్టేసేసి జీవో ఆయన పని ఆయన చూసుకుంటూ ఉన్నారు. అసలు టికెట్ల రేట్లు ఏ స్థాయిలో పెంచారు, ఏ స్థాయిలో allu arjun పుష్పకు సపోర్ట్ ఇచ్చారు అనేది జస్ట్ మీరు లెక్కలతో ఒకసారి చూడండి. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థం అయిపోతుంది. సంధ్యా థియేటర్ మొత్తం సీటింగ్ కెపాసిటీ నాకు తెలిసి పదమూడు వందల ఇరవై మూడు సీట్లు ఉన్నాయండి సంధ్యా థియేటర్లో. సరే, మన లెక్క కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసం సున్నాలు పెడదాం, ఇరవై మూడు సీట్లు పక్కన పెట్టి పదమూడు వందల సీట్లు వేసుకుందాము.
టికెట్ ధర రెండు వందల యాభై రూపాయలు అంటే పదమూడు వందల సీట్లు ఇంటూ రెండు వందల యాభై అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి రావాలండి. ఒక షో ఫుల్ అయితే మూడు లక్షల ఇరవై ఐదు వేలు రావాల్సింది. బెనిఫిట్ షోలో ఎంత వచ్చాయో చూడండి. పదమూడు వందల సీట్లు ఇంటూ ఒక్కొక్క టికెట్కు మూడు వేల రూపాయలు మల్టిప్లై చేయండి, ఎంత వచ్చిందో చూడండి. మొత్తం ఎంత వచ్చిందండి? ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు సంపాదించారండి బెనిఫిట్ షోలో. మూడు లక్షల ఇరవై ఐదు వేలు సంపాదించాల్సిన దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఆ బెనిఫిట్ షో ఒక్క రాత్రి షోలో సంపాదించారు. తర్వాత బెనిఫిట్ షో తర్వాత రోజు వేసినటువంటి షోలలో పదమూడు వందల సీట్లు ఇంటూ ఒక్కొక్క టికెట్ రెండు వందల యాభై రూపాయలు అనుకుంటే మళ్ళీ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఒక షోకు సంపాదించాలి. ఒకరోజు నాలుగు షోలు అనుకుంటే మల్టిప్లై చేస్తే ఫోర్తో ఎంత అండి? పదమూడు లక్షల రూపాయలు ఒక్క రోజుకి సంధ్యా థియేటర్లో సంపాదించాలి రెండు వందల యాభై రూపాయలు టికెట్ ఉంటే. కానీ సారీ రెండు వందల యాభై. ఇప్పుడు నెక్స్ట్ టికెట్ వేద్దాం. మళ్ళీ పదమూడు వందల సీట్లు ఇంటూ పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టారండి. ఆ నెక్స్ట్ అంటే ఎంత అండి? మళ్ళీ నాలుగు షోలు మొత్తం ఎంత అండి? అరవై ఐదు లక్షల రూపాయలు సంపాదించారు. అంటే పదమూడు లక్షలు సంపాదించాల్సిన దగ్గర అరవై ఐదు లక్షల రూపాయలు సంపాదించారు ఒక్కరోజు. మీరు ఆలోచించండి, ఇది ఒక్క థియేటర్లో వచ్చిన లెక్క, అది కూడా వారం రోజులు వన్ వీక్ వేసుకుంటే ఎంత వచ్చిందండి మొత్తం చూడండి, లెక్కెట్టండి. కోట్లు మొత్తం నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఒక్క సంధ్యా థియేటర్లో వారం రోజులు పుష్ప సినిమాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టికెట్లు పెంచడం ద్వారా సంపాదించారు. ఒక్క థియేటర్లో అదనంగా వచ్చినటువంటి డబ్బు ఇదంతా కూడా. మొత్తం ఎన్ని వేల థియేటర్లు అండి, ఎంత సంపాదించుంటారండి ఆలోచించండి. అంటే ఈ స్థాయిలో సహాయ సహకారాలు అందించారు నిజానికి రేవంత్ రెడ్డి గారు. అసలు వాళ్ళని గిల్లలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు ఆయన. అల్లు అర్జున్తో గొడవే లేదు అసలు ఆయన. ఆ రేవంత్ రెడ్డి కాన్సన్ట్రేషన్ మొత్తం కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, ఫార్ములా వన్ దాని మీద ఉంది ఆయన. వీళ్ళు అనవసరమైన స్టేట్మెంట్స్ ఇచ్చి వీళ్ళు అక్కడ పోలీసులు చెప్పింది వినకుండా అక్కడికి వెళ్ళి మళ్ళీ తర్వాత ప్రభుత్వాన్ని వీళ్ళు బ్లేమ్ చేస్తే రేవంత్ రెడ్డికి ఒళ్ళు మండదా మండదా? అక్కడే రేవంత్ రెడ్డికి ఒళ్ళు మండింది. పైగా కేటీఆర్ వీళ్ళందరూ గిల్లిన గిల్లుడు, ప్రతిపక్షాలు పెట్టినటువంటి ట్వీట్లు ఇవన్నీ చూసే వరకు ఆయనకు ఇంకా చాలా ఒళ్ళు మండిపోయింది. అంటే సినిమా ఇండస్ట్రీని ఏదో రేవంత్ రెడ్డి ఇబ్బంది పెడుతున్నాడు అన్నట్టు, సినిమా ఇండస్ట్రీ కనుక ఇక మొత్తం ఆంధ్రాకు తరలి వెళ్ళిపోతుంది అన్నట్టు, మేము ఉన్నప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీని బాగా చూసుకున్నాము, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని రేవంత్ రెడ్డి ఇబ్బంది పెడుతున్నాడు, అమాయకులను జైల్లో పెట్టిస్తున్నాడు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోని, ఈ టైపులో రకరకాల ట్వీట్లేసి రకరకాల రాతలు రాసి ఫుల్ గిల్లారు. రేవంత్ రెడ్డి తలకాయ పట్టుకున్న పరిస్థితి. ఒరే నాయన నేనేం చేశాను రా బాబు, టికెట్ రేట్లు పెంచుకోమనే కదా నేను చెప్పింది, రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి టికెట్ పన్నెండు వందల యాభై రూపాయలకు అమ్ముకున్నారు కదా, తర్వాత బెనిఫిట్ షోలో మూడు వేల రూపాయలకు అమ్ముకున్నారు కదా, అట్లా ఎన్ని థియేటర్లలో ఎన్ని కోట్లు సంపాదించుంటారు నేను ఒక్క సైన్ చేయడం వల్ల? అంటే నీకు వంద కోట్లు రావాల్సిన దగ్గర వారం రోజుల్లో అంటే ఐదు రెట్లు ఎక్కువగా టికెట్ ధర పెట్టి అమ్ముకుంటే, నాలుగు రెట్లు ఐదు రెట్లు ఎక్కువగా పెట్టి అమ్ముకుంటే వంద కోట్లు రావాల్సిన దగ్గర ఓవరాల్గా వారం రోజుల్లో మొత్తం అన్ని ఆ థియేటర్స్లో కలిపి చూస్తే తెలంగాణలో నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల దాకా నువ్వు మీరు డబ్బు చేసుకున్నారు కదా. నేను మీకు ఏం అన్యాయం చేశాను? మా పోలీసులు మీకు సహాయ సహకారాలు అందించారు కదా, వాళ్ళ వల్ల కాలేదు అన్నప్పుడు కాదని చెప్పారు కదా, హీరో రావద్దని చెప్పారు, హీరోయిన్, హీరో, ప్రొడ్యూసర్ ఎవరు రావద్దాయా బాబు, వాళ్ళ కాదు అని చెప్పి బాధ్యతాయుతంగా ముందే ఉత్తరం వెనక రాసి అంత చక్కగా ఇన్ఫర్మేషన్ ఇస్తే రాజు వెడలే రవి తేజములల్లరగా అన్నట్టు పెద్ద పెద్ద బౌన్సర్లను, రౌడీల్లా గుండాల్లాగా ఉంటారు ఒక్కొక్క బౌన్సర్లు అండి. ఈ హీరోల పక్కన వీళ్ళ పక్కన చూడాలి మనం. కండలు తిరిగినట్టు రోజు తినడం, బాగా జిమ్ చేయడము, రావడము, అడ్డొచ్చిన వాళ్ళని ఎట్లా పడితే అట్లా తోసి పారేయడం జనాలని ప్రైవేట్ సెక్యూరిటీ అన్న పేరు మీద. వాళ్ళందరూ ఒక నలభై మంది ఒక ప్రైవేట్ సైన్యంలాగా దిగి గోలగోలు చేసి ఎవడు చేయమన్నాడండి అక్కడ? సైలెంట్గా వచ్చా, అసలు నువ్వు వచ్చిన విషయమే తెలియకుండా కామ్గా థియేటర్ లోపలికి వెళ్ళి నువ్వు కూర్చొని సినిమా చూసి వెళ్ళిపోతే ఎవడేమంటాడు నిన్ను? మళ్ళీ నేనేదో టాలీవుడ్ టాలీవుడ్ కాదు తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా, తెలుగు జాతి గొప్పదనాన్ని చాటి చెప్పే విధంగా చాలా కష్టపడి సినిమా తీశాను, మీకోసం సినిమా తీశాను అన్నట్టు ఈయన ఏదో చెప్తాడు. తీసిందే తొకడా స్మగ్లర్ పాత్ర. రెండు సినిమాలలో కూడా మీరు చూస్తే, నేను రివ్యూలో కూడా చెప్పానండి, సినిమా రివ్యూలో కూడా, ఈయన యాక్టింగ్ బాగుంది allu arjun, అందులో డౌట్ లేదు, చాలా బాగా యాక్ట్ చేశాడు. కానీ కథపరంగా మీరు చూడండి, దర్శకుడు కానీ వాళ్ళందరూ తీర్చిదిద్దిన విధానము, ఒక ఆ యాటిట్యూడ్ కానీ, ఆ హీరో యొక్క బిహేవియర్ కానీ, ఎక్కడైనా ఒక సత్యానికి భయపడుతున్నట్టు కానీ, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కు భయపడుతున్నట్టు కానీ, సినిమాలో చెప్తున్న పాత్ర స్మగ్లర్లు, దొంగలు, రౌడీలు, హంతకులు వాళ్ళు ఎట్లుంటారండి, ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తూ, అది కూడా హీరోలు ఇట్లాంటి పాత్రలు వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. మళ్ళీ దాన్ని సరే నువ్వు వేసేదేదో వేసావు, ఏదో పెద్ద తెలుగు జాతి ఔన్నత్యాన్ని కీర్తించే విధంగా, తెలుగు జాతి గొప్పదనం చాటి చెప్ప ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా, ఇంటర్నేషనల్ స్టార్ అనుకుంటున్నాడు, చాటి చెప్పే విధంగా ఏదో సినిమా తీశానని చెప్పి ఫీల్ అవుతున్నాడు. ఈయన తీసిందే తొక్కడ ఆ స్మగ్లర్ పాత్ర, స్మగ్లర్ని ఆ పాత్రల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ తీసినటువంటి సినిమా. ఏదో పెద్ద ఇంటర్స్టెల్లార్ ఇన్సెప్షన్ తీసినట్టు పెద్ద కటింగ్ అనమాట. అసలు ఎందుకు ఇవ్వాలండి ఈ సినిమాలకు రేట్లు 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 అని చెప్పి ఓ బడ్జెట్లు పెంచుకొని ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేటట్టు ఏదో చేస్తున్నారు. ఏం పాత్రలు? పోనీ దాసరి నారాయణరావు గారు ఒకప్పుడు తీశారు విశ్వనాథ నాయకుడు అని చెప్పి సినిమా తీశారు. కృష్ణ గారు, కృష్ణరాజు, శివాజీ గణేశన్ గారు ఒక తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పేటటువంటి సినిమా అది, ఒక హిస్టారికల్ సినిమా అది. సినిమా సరిగ్గా ఆడలేదు, చాలా బాగుంటుంది సినిమా. అటువంటి సినిమాలు ఎవరన్నా తీస్తే అటువంటి వాటికి ఏమన్నా ఒక ఎగ్జామ్షన్ ఇస్తే ఒక మీనింగ్ ఉంది. గుణశేఖర్ రాణి రుద్రమదేవి మీద సినిమా తీశాడు. మాక్సిమం అండి యాజ్ it ఈజ్గా చరిత్రలో రాణి రుద్రమ చరిత్రలో ఏముంది అదే తీసుకుంటూ వచ్చాడు గుణశేఖర్. సరే, సినిమా తీసినటువంటి ఆ ఎగ్జిక్యూషన్లో ఉన్నటువంటి లోపాలు, టెక్నికల్ లోపాల వల్ల అది ఆడాల్సినంత విధంగా అది ఆడలేదు, రీచ్ అవ్వాల్సినంత రీచ్ అవ్వలేదు కదా. కానీ అటువంటి సినిమాకి ఏమన్నా ఒక ఎగ్జామ్షన్ ఇస్తే తర్వాత ఇంకెవరైనా ఒక ధైర్యం చేస్తారు, ఇంకెవరైనా ఒక తెలుగు జాతి ఔన్నత్యాన్నో చాటి చెప్పే సినిమా ఏదో తీయాలని చెప్పి ఒకరు ప్రయత్నం చేస్తారు. అవి తెలుగు జాతి ఔన్నత్యం చెప్పే సినిమాలంటే అంటే pushing the limits. For example Baahubali ఉంది. బాహుబలిలో పాత్ర మీరు చూస్తే హీరో పాత్ర హీరోలాగే ఉంటాడు, వెధవేషాలు వేయడు, భారతీయ క్షాత్రాన్ని చూపించేటటువంటి సినిమాలాగా ఉంటుంది బాహుబలి. రానా విలన్ పాత్ర ఏదైతే ఉంటుందో అంటే పక్కనోడిని తొక్కేసి పైకి రావాలి, పక్కనోడికి వెన్నుపోట్లేసి పైకి రావాలి, అధికారం కోసం ఏమైనా సరే గడ్డి గరవచ్చు, తలకాయలు మార్చొచ్చు, అంతఃపుర రాజకీయాలు చేయొచ్చు అనేటటువంటి పాత్రలు. నాజరు, రానా, తెలిసి తెలియక సహకరించినటువంటి రమ్యకృష్ణ పాత్ర. ఈ పాత్రలన్నీ కూడా ముగిసిపోతాయి రెండో భాగం వచ్చేసరికి. అసలు ఫస్ట్ భాగం నుంచి వాళ్ళని విలన్ లాగానే చూపిస్తాడు. విలన్ అంటే విలన్ లాగా చూపిస్తాడు, హీరో అంటే హీరోలాగా చూపిస్తాడు. ప్రభాస్ని ప్రజల కోసం నిలబడే వ్యక్తి అన్నట్టు. అవసరమైతే ఈ అంతఃపుర రాజకీయాల దానికోసం సరే తన పదవినైనా సరే తను త్యాగం చేసి రాజు అవ్వాల్సిన వ్యక్తి సైన్యాధ్యక్షుడి పాత్రలో మిగిలిపోయినా సరే పర్వాలేదు, ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు, ప్రజల కోసం కష్టపడే వ్యక్తిని అని చెప్పి చూపిస్తాడు సినిమాలో. అడ్డదారులు ఏమైనా తొక్కుతాడు హీరో? లేదే దాంట్లో. అది తెలుగు జాతి ఔన్నత్యాన్ని కీర్తించినటువంటి, చాటి చెప్పినటువంటి సినిమా అంటే దాన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ట్రిపుల్ ఆర్ సినిమా తీశారు. బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి దారుణాలు, ఎట్లా ఎత్తుకపోయారు ఆదివాసీల పిల్లల్ని, ఏమేం చేశారు, అటువంటి ఒక సినిమా తీశారు. అది తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి ప్రయత్నం చేసిన సినిమా అంటే. శంకర్ గారు ఎన్నో సినిమాలు తీశారు. దర్శకుడు శంకర్ ఒక లంచం మీద భారతీయుడు సినిమా తీశారు. విద్యా వ్యవస్థలో బాగా డబ్బున్నవాడే పై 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 చదువుకోగలుగుతున్నాడు, పైసలు లేనివాడు చదువుకోలేకపోతున్నాడు, ఏం చేయాలి అని చెప్పి ఒక రాబిన్ హుడ్ స్టైల్లో తీసినటువంటి జెంటిల్మెన్ సినిమా. అందులో హీరో తప్పు చేసుకుంటూ వచ్చినా కానీ ఫుల్ హీరోకే ఎందుకు అప్లాజ్ ఇస్తారు ముందు నుంచి అంటే, హీరో గంధపు చెక్కలేని నరకడు ఎవరిని ఇచ్చేయడు. డబ్బులు కూడా ఎక్కడెక్కడ లేపుతాడో చూడండి హీరో. ఒక సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి సంబంధించి ఒకటి చూపిస్తారు, పళని దేవాలయం, సరే తెలుగులో తిరుపతి అంటారు, జెంటిల్మెన్ సినిమా. ఇది భక్తుల డబ్బు, వాళ్ళందరూ కష్టపడి వేసినటువంటి డబ్బు, నేను దీన్ని ముట్టుకోను అంటాడు ఆ సినిమాలో, జెంటిల్మెన్ సినిమాలో. అదే స్మగ్లర్ల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర తీసుకొచ్చినటువంటి బంగారం ఉంటుంది, ఒక పోలీస్ హెడ్ క్వార్టర్స్లో పెడితే దాన్ని లేపుకొని వెళ్ళిపోతాడు. అసలు ఫుల్ విజిల్స్ పడతాయి థియేటర్లో. మన మనలో ఉన్నటువంటి నిర్లక్ష్యం మీద ఒక అపరిచితుడు సినిమా తీశాడు. మానవుడు తయారు చేసినటువంటి ఒక మిషన్ మానవుడికే వ్యతిరేకంగా మారితే, లేదు చెడ్డవాళ్ల చేతుల్లో పడితే దాన్ని ఎట్లా మారుస్తారు, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఒక రోబో సినిమా తీశాడు. రోబో టూ సినిమా సరిగ్గా ఆడకపోయినా సరే పక్షిరాజు ఒక పాత్ర పెట్టాడు, ఒక కిర్లియన్ ఫోటోగ్రఫీ గురించి డిస్కస్ చేశాడు. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు జీవాత్మ నవలలో సూర్యదేవ రామ్మోహన్ రావు గారు రాసినప్పుడు ఎప్పుడో చదివాము, అంతకుముందు ఇంకేదో నవలలో చదివాను, గుర్తు రావట్లేదు పేరు. కిర్లియన్ ఫోటోగ్రఫీ, రష్యన్ తయారు చేసినటువంటి ఫోటోగ్రఫీ. ఆకుల్లో కూడా జీవం ఉంటుంది, పత్రాల్లో కూడా జీవం ఉంటుంది, ఒక ఆరా అనేది ఉంటుంది. జీవం ఉన్నటువంటి ఒక మని ఎవరి ఒక జీవి చుట్టూ ఖచ్చితంగా ఒక ఆరా ఉంటుంది, దాన్ని క్యాప్చర్ చేసేటువంటి ఒక ఫోటోగ్రఫీ గురించి ఒక డిస్కషన్ అనమాట రోబో టూ సినిమాలో. అలాగే సెల్ ఫోన్స్ వాడకం వల్ల ఏం సమస్యలు వస్తున్నాయి, పక్షులు ఎట్లా అంతరించిపోతున్నాయి, పక్షులు అంతరించిపోవడం వల్ల దాని ఇంపాక్ట్ ఎట్లా పడుతుంది సమాజం మీద, పురుగుల సంఖ్య పెరిగిపోయి ప్రొడక్షన్ ఎట్లా తగ్గిపోతోంది, ఎంత ఒక అద్భుతమైన డిస్కషన్ ఉందండి. అది సమాజానికి ఉపయోగపడేటటువంటి సినిమా తీశానా బాబు నేను అని చెప్పి క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకే ఒక్కటి సినిమా క్లెయిమ్ చేసుకోవచ్చు, ఒక సమాజానికి ఉపయోగపడే సినిమా తీశాను నేను అని చెప్పి క్లెయిమ్ చేసుకోవచ్చు. తీసిన స్మగ్లర్ సినిమా, ఆ సినిమాకి నేనేదో తెలుగు జాతి ఔన్నత్యాన్ని, తెలుగు జాతి మొత్తం అసలు ఇక అద్భుతంగా అంతర్జాతీయంగా ఒక రేంజ్లో వెళ్ళిపోవాలి అన్నట్టు నేను సినిమా తీశానని చెప్పి ఆ ఫీలింగ్లో ఉన్నాడు allu arjun. ఒక ఫసాడ్లో ఉన్నాడండి, ఒక ఫాల్స్ ప్రిస్టేజ్ ఒకటి బిల్డ్ అయింది, ఒక ఫసాడ్లో ఉన్నాడు. మళ్ళీ ఆయనకు డబ్బా కొట్టేటటువంటి బ్యాచ్ ఒకటి. ప్రభుత్వం ఫుల్ సహాయ సహకారాలు అందించిందండి. అసలు ఇప్పుడు రాజకీయాలు చాలా అలముకున్నాయి దాని చుట్టూ, allu arjun కేసు చుట్టూ. కానీ ప్రభుత్వం అయితే ఆయనకు సహాయ సహకారాలు అందించింది. అసలు ఆయన జోలికే వెళ్ళలేదు. కాముగా వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే ఎవ్వరు ఏమన్నారు నిన్ను. అక్కడ ఒక రోడ్ షో, నేను పెద్ద మనగాని, నా కోసం ఇంతమంది వచ్చారు చూసుకోండి అని చెప్పి ఒక ఇది ఇవ్వడానికి. మళ్ళీ ఇప్పుడు ఆయన చేసినటువంటి పనికి ఇప్పుడు టాలీవుడ్లో ఉన్న పెద్దలు వీళ్ళందరూ వెళ్ళి సీఎం దగ్గరికి వెళ్ళి శరణు శరణు అని చెప్పి ఇప్పుడు ఆయన కాళ్ళు పట్టుకొని నువ్వే మాకు శరణ్యము revanth reddy అని చెప్పి పట్టుకో కాళ్ళు పట్టుకొని, డైరెక్ట్ కాళ్ళు పట్టుకోకపోయినా లిటరల్లీ ఇప్పుడు అదే పని చేయాల్సిన పరిస్థితి. లేకపోతే నెక్స్ట్ వీళ్ళు వేసుకున్న లెక్కలు మొత్తం కింద మీద అయిపోతాయి. ఐదు వందల కోట్లు రావాల్సిన దగ్గర వంద కోట్లే వస్తుంది, రెండు వందల కోట్లు రావాల్సిన దగ్గర యాభై కోట్లే వస్తుంది. revanth reddy కనుక ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకోకపోతే తెలంగాణలో ఫుల్ దెబ్బ పడుతుంది సంక్రాంతికి వచ్చేవి. ఇప్పుడు ఆయనను కూల్ చేసే కార్యక్రమాలు, కేసు మొత్తము ఒక రకంగా బయట ఎట్లా ఏమేం చేయాలి అనేది అది కూడా ఏమేమి నడుస్తుందో మనం చూస్తున్నాం. ఎవరెవరికి ఏమేమి వెళ్ళి ఏమేం చేస్తున్నారు. ఇప్పుడు revanth reddy తిట్టిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు వెళ్ళి ఆయనకు ఆ రేవతి గారి భర్తకు డబ్బులు ఇచ్చే ప్రయత్నము, ఆయనకి ఏదో టాలీవుడ్ దీంట్లో ఇండస్ట్రీలో ఉద్యోగం ఇప్పిస్తాము, ఇప్పుడు అన్ని వరుసగా చెప్తున్నారు. మరి ఇదే బుద్ధి ఏమైందండి? ఆ నెక్స్ట్ ఇమీడియట్ వన్ టూ డేస్లో ఏమైంది? పోనీ ఆ వారం రోజుల్లో ఏమైంది? ఇవి మేము ప్రశ్నించకూడదా? మనం ప్రశ్నించకూడదా? చెప్పండి. మనం మాట్లాడుతున్నటువంటి దాంట్లో ఏమైనా తప్పుందా? చాలా విషయాలు మనం కవర్ చేసామండి. నేను మీకు చాలా వీడియోస్ పెట్టినట్టు కనిపిస్తుంది ఈ టాపిక్ మీద. ప్రతి వీడియోలో ఒక టాపిక్ కవర్ చేశాం. విజయశాంతి గారి కర్తవ్యం ఎగ్జాంపుల్ ఇస్తూ దాంట్లో కవర్ చేసింది ఏంటో తెలుసా? రెండు వైపులా ఉన్నటువంటి తప్పులు ఏ విధంగా జరుగుతాయనేది మనం కవర్ చేశాం. కాశీ నా ఉదాహరణ కూడా నేను అందుకే ఇచ్చాను. అక్కడ గుంపులు గుంపులు ఉన్నటువంటి దగ్గరికి ఎగేసుకొని వెళ్ళిపోవడాలు, కుటుంబాలను తీసుకొని వెళ్ళిపోవడాలు వీళ్ళు చేసే తప్పులు. మరోపక్క ఈ కేటీఆర్ వీళ్ళందరిది కూడా నేను వేరే వీడియోలో కవర్ చేశాను. ప్రతిపక్ష పార్టీగా ఏమేం గిల్లాలో గిల్లులు అవన్నీ చేస్తున్నాడు ఆయన. కానీ ఇంకో డైరెక్షన్ మారల్ ఆస్పెక్ట్ ఏముంది అనేది దాన్ని ఎక్కువసేపు వివరించాను ఒక వీడియోలో. ఆలోచించండి, మీకు తెలుస్తుంది ఎంత అలుముకొని ఉంది అనేది. డబ్బున వాళ్ళు ఏమేం చేయగలరు, ఏమైనా చేయగలరండి. అధికారంతో ఉన్నటువంటి వాళ్లకు బాగా అంటకాగుతూ ఉంటే ఏమైనా చేయగలరు, ఏమైనా చేయగలరు అనేది ఒకటి మనకు స్పష్టంగా అర్థమవుతుంది.